రాష్ట్రంలో ఉచిత రేషన్కు సంబంధించి రేషన్ మాఫియాపై ఉక్కుపాదం. బియ్యం అక్రమ రవాణాపై 1010 కేసులు నమోదు. 60,000 మెట్రిక్ టన్నుల బియ్యం స్వాధీనం. రేషన్ బియ్యం అక్రమ మళ్లింపుతో కొందరు ఎండియు ఆపరేటర్ల ప్రమేయం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేద ప్రజల కోసం సబ్సిడీపై రేషన్ బియ్యం అందిస్తూ ఉంటే కొంతమంది రేషన్ మాఫియాగా ఏర్పడి అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే రేషన్ మాఫియాపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బియ్యం అక్రమ రవాణాపై కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1010 కేసులు అయితే నమోదయ్యాయని అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎండియు ఆపరేటర్లు ఎవరైతే మొబైల్ అంటే మనకి వెహికల్స్ ద్వారా, వాహనాల ద్వారా బియ్యం సరఫరా చేస్తున్నారో ఆ వాహనదారులు కూడా ఇందులో అయితే పాత్ర ఉంటుందని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. ముఖ్యంగా వీరి వల్లే చాలామంది బియ్యం అయితే అడ్డుగా అంటే చాలామంది పేదలకు దక్కకుండా దీన్ని అయితే పక్కదారి పట్టిస్తున్నారు అంటున్నారు. రాష్ట్రంలో 1,48,00,000 మంది రేషన్ కార్డుదారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మంచి పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితంగా బియ్యాన్ని అందిస్తున్నాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం 43 రూపాయలు 40 పైసలకు కొనుగోలు చేసి పేద ప్రజలకు అందిస్తున్న బియ్యాన్ని కొందరు అక్రమ రవాణా చేయకుండా ప్రజలు కూడా అడ్డుకోవాలని కూడా కోరారన్నమాట. సో ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వారికి కేటాయించిన బియ్యాన్ని అయితే తీసుకొని బయట అయితే అమ్మొద్దని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే బయట మనది కొనడానికి 43 రూపాయలు అయితే పడుతుందని కిలో, దాన్ని ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇక రేషన్కి సంబంధించి వాహనాల్లో కొంతమంది వాహనదారులు ఈ రేషన్ని పక్కదారి పట్టిస్తున్నారని వాళ్ళకి సంబంధించి కూడా తొందరలోనే యాక్షన్ అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో ఉచిత రేషన్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.